Andhra Ooty News స్వాగతం.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ శ్రీనివాసరావు గారి సూచనల మేరకు Paderu special enforcement bureau station వారు ఎలక్షన్ కోడ్ 26/12/2023 నుంచి నేటి దినం వరకు 129 కేసులు బుక్ చేయడం జరిగింది. దాంట్లో 60 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఐడి లిక్కర్కి సంబంధించి 3322 లీటర్ల ఐడి లిక్కర్ స్వాధీనపరచుకోవడం జరిగింది. అలాగే ఎఫ్జే వాష్ 96,800 ఎఫ్జే వాష్ డిస్ట్రాయ్ చేయడం జరిగింది. దాంతోపాటు అనాథరైజ్డ్ అవుట్లెట్స్ లేదా డిపిఎల్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ని 30 కేసులు రిజిస్టర్ చేసి 28 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్ 61.29 లీటర్ల ఐఎంఎల్, 89.65 బీర్ని సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు బైండ్ ఓవర్లో వివిధ మండలాల్లో బైండ్ ఓవర్లకు చేశాము. అలాగే ఈ enforcement model code of conduct ని పరిశీలన తీసుకొని అన్ని చర్యలు తీసుకొని నేటి దినం కూడాను మన గవర్నమెంట్ రీటైల్ అవుట్లెట్స్ వారి సూపర్వైజర్లతో ఒక మీటింగ్ కండక్ట్ చేసి రానున్న దినాల్లో ఎలక్షన్ కోడ్ ఉన్నంత వరకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగడానికి తగు చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.